Hi friends, welcome to my channel Maneesha Creations. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈరోజు వీడియో అయితే చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే అంటువ్యాధులు వస్తూ ఉంటాయి. వీటిలో ఒకటి durada. పిల్లల బాడీ మీద చిన్న చిన్న దద్దుర్లు ఉన్నా, durada వస్తున్నా సరే ఇది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే మనం కేర్ తీసుకుంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి హాస్పిటల్కి వెళ్ళే పని లేకుండా ఉంటుంది. న్యాచురల్గానే కొన్ని కొన్ని మన ఇంట్లోనే తగ్గించుకోవచ్చు. ఈ durada కోసం అయితే మనం ఈరోజు వేపాకు పేస్ట్ తయారు చేసుకోబోతున్నాం. దానికోసం మనకు కావాల్సిన వేప చిగురు దొరికితే చిగురు తీసుకోండి, లేదంటే ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. ఆ వేపాకు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మంచిగా వీలున్నంత స్మూత్గా బ్లెండ్ చేసుకొని పెట్టుకోండి. దాంట్లోనే కల్లుప్పు, కొంచెం pasupu కూడా యాడ్ చేసి కొంచెం వాటర్ కూడా వేసి స్మూత్గా బ్లెండ్ చేసుకోండి. ఇది ఒక 1 వీక్ సరిపడా ఒకే రోజు తయారు చేసుకొని పెట్టుకోవచ్చు, లేదా 2-3 డేస్కి ఒకసారైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. 1 వీక్ యూజ్ చేస్తే మ్యాక్సిమం తగ్గిపోతాయండి. ఈ దురదలు అనేవి లైట్గా ఉంటే మాత్రం 1-2 డేస్లోనే రిజల్ట్ అర్థమైపోతుంది. చిన్నపిల్లలకైతే ఫస్ట్ 2 డేస్ ఒక హాఫ్ అన్ అవర్ అలా అప్లై చేసి వదిలేస్తే బాడీకి బాగా పట్టేస్తుంది. పెద్దవాళ్ళు అలా ఉండలేరు కాబట్టి జస్ట్ అప్లై చేసుకొని బాగా కాసేపు రుద్ది తర్వాత స్నానం చేస్తే సరిపోతుంది. మీరు గమనించుకున్నట్లయితే స్నానం చేశాక కూడా మన బాడీ మీద చేదు అలాగే ఉంటుంది. ఆ చేదు అలా ఉండడం వల్ల మన బాడీ మీద ఉన్న జెర్మ్స్ అన్నీ చనిపోతాయి. pasupu కొంచెం తక్కువగానే వేసుకోండి, ఒకవేళ ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. సోప్ పెట్టి స్నానం చేయాల్సి ఉంటుంది, లేదంటే అది మనం వేసుకునే డ్రెస్సెస్కి టవల్స్కి అంటుతూ ఉంటుంది. pasupu కొంచెం తక్కువగా వేసుకుంటే సోప్ పెట్టుకునే పని ఉండదు. సోప్ పెట్టుకోకుండా ఉంటే ఎక్కువగా వర్క్ చేస్తుంది, పెట్టుకున్నా పర్వాలేదు, వర్క్ అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది రిజల్ట్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.